బిగ్ బాస్ హౌస్ నుంచి నేను బయటికి వెళ్ళిన తర్వాత నా కావ్యాన్ని మొదటిసారి కలుస్తాను, తప్పకుండా నేను నన్ను క్షమించమని అడుగుతాను అని చెప్పినట్లుగానే నిఖిల్ అదే నిజం చేసుకుంటూ వచ్చేసాడు ఇప్పుడు నిఖిల్. ఇంక విన్నర్ అయిన నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత మొదటిసారి కావ్యాని కలిసి అయితే గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నారు. తన ఆనందాన్ని అయితే సంతోషాన్ని అంతా కూడా కావ్యతో పంచుకుంటున్నాడు సెలబ్రేషన్ రూపంలో ఇంకా నిఖిల్. అలాగే ఇంకా గెలిచిన ట్రోఫీని కూడా మొదటిగా కావ్య దగ్గరికి వెళ్ళి అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసాడు నిఖిల్. అయితే అందరం నిఖిల్ గెలుస్తాడా లేదా, బయటికి వెళ్ళాక కావ్య నిఖిల్ ఒకటవుతారా లేదా అని క్వశ్చన్ మార్క్గా అయితే మిగిలిపోతూ వచ్చింది. ఇంకా నిఖిల్ అనుకున్న రోజు వచ్చేసింది. ఇంకా మొత్తానికి Bigg Boss season eight winner అయిన నిఖిల్ విజయం సాధించాడు. ఇంకా తన ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇంకా తనని ఏదో గ్రాండ్గా అయితే కుటుంబ సభ్యులు సైతం నిఖిల్ ఇంటికి తీసుకుని వెళ్ళి ఎంతో ఘనంగా ఆహ్వానించారు. ఇలా అంతా బాగానే ఉంది కానీ కావ్య కావ్య గురించి నిఖిల్ మనసులో మాత్రం ఆలోచిస్తూ మొదలైపోయేవి. ఇప్పటికీ కావ్య సోషల్ మీడియాలో నిఖిల్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా డిలీట్ చేయడం జరిగింది. ఇంకా కావ్య మళ్ళీ తన లైఫ్లోకి వస్తుందా రాదా అని క్వశ్చన్ మార్క్తో ఉండి మిగిలిపోవడంతో ఇంకా నిఖిల్ ఏమాత్రం ఆలోచించకుండా అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వెళ్ళిన తర్వాత మొదటిసారి అని అయితే కావ్య ఇంటికి వెళ్ళి క్షమాపణ అడిగి ఇంకా కావ్యతో గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటూ వచ్చేసాడు నిఖిల్. వాటికి సంబంధించిన అయితే ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. మొత్తానికి తెలుగు ఆడియన్స్ అయితే ఎంతగానో ఆదరిస్తున్న నిఖిల్ కావ్య అనే పేర్లకి వీళ్ళిద్దరి కపుల్కి కలవాలనేసి ఎంతగానో అభిమానులు వెయిట్ చేశారని చెప్పుకోవచ్చు. మొత్తానికి నిఖిల్ కావ్య ఇద్దరు అయితే ఇంకా కల కలవడం అయితే జరిగింది. ఇంకా.